Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో స్పైసీగా చేపల పులుసు. ఈ చేపల పులుసులో పచ్చి మామిడికాయ వేసి ఇలా వండుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా చేపల పులుసు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. స్పైసీగా చేపల పులుసు తయారు చేసుకోవడానికి ఇక్కడ మీడియం సైజులో ఉండే బొచ్చు చేప తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత గరుకు నేల మీద వేసి రుద్ది శుభ్రంగా కడిగి ఇలా రౌండ్గా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఏ చేపతో అయినా సరే మామిడికాయ వేసి ఇలా పులుసు వండుకున్నట్టయితే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న చేప ముక్కల్లో కొద్దిగా పసుపు, నిమ్మరసం వేసి కడిగి మళ్ళీ నీళ్లు పోసి కడిగినట్టయితే చేప ముక్కలకున్న నీసు వాసన పోతుంది. అలాగే పుల్లటి మామిడికాయ తీసుకుని హాఫ్గా కట్ చేసుకుని చీలికలుగా కట్ చేసుకోవాలి. చేపల పులుసుకు కావలసిన మసాలా తయారు చేసుకోవడానికి ఆరు లాం మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, అలాగే ఆరు మిరియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అల్లం వెల్లుల్లి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని ఒక రౌండ్ మిక్సీ చేసుకోవాలి. మసాలాలను ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకుని ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి ఒక రౌండ్ మిక్సీ చేసుకోవాలి. మసాలా పేస్ట్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న బాండీ పెట్టుకుని అందులో మూడున్నర స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వీటిని రెండు నిమిషాలు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ పచ్చిదనం పోయి ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మరో రెండు నిమిషాల పాటు ఈ పేస్ట్ను ఆయిల్లో వేగించుకోవాలి. కొద్దిసేపు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు ఈ చేప ముక్కలను ఆయిల్లో మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఈ చేప ముక్కలను రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ చీలికలు కూడా వేసుకుని మరో రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఇందులో నానబెట్టి రసం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. అలాగే పులుసుకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. చేపల పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా ఆవకాయ నూనె పోసుకోవాలి. ఆవకాయ నూనె పోసుకోవటం వల్ల ఈ చేపల పులుసు మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు క్లాత్తో చేపల కూర దాకా నెమ్మదిగా కదుపుకుని మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చేపల పులుసు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో పది నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఆంధ్ర స్టైల్లో స్పైసీగా మామిడికాయ చేపల పులుసు రెడీ అవుతుంది. ఈ చేపల పులుసు రైస్లోకి పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి.